నన్ను బురుడి కొట్టాలని చూస్తారా? వాళ్ళ తల్లో జేజమ్మ దిగి రావాలి. ఏమనుకుంటున్నారు నా గురించి అనే ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఉండకూడదు, కానీ కాన్ఫిడెంట్ మటుకు ఉండాలి కంపల్సరీగా. ఫోన్ చేసి మా తమ్ముడు పేరైతే చెప్పాడు. వాడంటే లోన్ తీసుకుండంట, దానికి ఎమర్జెన్సీ నెంబర్గా మా నెంబర్ అయితే ఇచ్చాడంట. మా అమ్మ మా నాయన పేరు చెప్తున్నాడు, ఇంటి పేరుతో సహా చెప్తున్నారు. అది కూడా వాడు అడిగే ప్రతి దానికి నేను క్వశ్చన్ వేస్తున్నాను, నా దగ్గర నుంచి ఆన్సర్ వస్తుంది అనుకున్నాడు ఏమో మరి. ఏంటమ్మా అంత హడావిడి పడుతున్నావు అని అంటున్నాడు. నేను నార్మల్గానే మాట్లాడుతున్నాను, వాడు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. నేను హడావిడి పడుతున్నట్టు, నేను అట్టా అది నమ్మి నేను హడావిడిగా మాట్లాడాలి అని అనుకుంటున్నాడు వాడు. అసలుకి మనలో మన మాట, మన ఫోన్ నెంబర్లు ఎట్లా తెలుస్తున్నాయి? మా తమ్ముడు పేరు, మా అమ్మ మా నాయన పేరు, ఇంటి పేర్లతో సహా చెప్తున్నాడు. అయితే వాడు ఎవడో మనకి తెలిసిన వాళ్ళే అయి ఉండాలా అని అయితే నేను అనుకుంటున్నాను. లేకుంటే మా తమ్ముడు పేరు, మా అమ్మ నాయన పేరు, ఇంటి పేరుతో సహా చెప్తున్నాడంటే వాళ్ళు ఎవరు బయట వాళ్ళు అయితే కాదు, నాకు అర్థమైంది. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మాలాంటి వాళ్ళ నుండి ఆన్సర్ రాదు. మీరు వేస్ట్ చేయడం, మీ టైం వృధా చేయకండి. ఏదైనా జాబ్ చేసుకుని బతకండి అబ్బా. ఉంటా, బాయ్.